Hi friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే ఏం చేయాలి? Views సబ్స్క్రైబ్స్ రావట్లేదు కదా మీ ఛానల్కి, అది ఎందుకు రావడం లేదంటే మీరు చేసే పెద్ద మిస్టేక్ అంటే అదేంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతాను నేను. ముందుగా మా ఛానల్ని కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మా వీడియోని ఒక లైక్ చేయండి, మీ లైక్లే మాకు సపోర్ట్గా ఉంటాయి. ఓకే, టాపిక్లోకి వచ్చేసినట్లయితే సో మన యూట్యూబ్ ఛానల్కి ఎందుకు వ్యూస్ రావట్లేదు అని అంటే మనం ఫస్ట్ చేసే మిస్టేక్ ఏంటి అంటే మనం వీడియోస్ అయినా కానీ షార్ట్స్ అయినా చేసిన తర్వాతకి మన ఫ్రెండ్స్కి అంటే వాట్సాప్కి కానీ యూట్యూబ్కి కానీ షేర్ చేస్తాం. మనం చేసే పెద్ద మిస్టేక్ ఇదే. మన శత్రువులు అనేవారు ఎక్కడో ఉండరండి, మన చుట్టూనే మన ఫ్రెండ్స్ రూపంలోనే ఉంటారు. అంటే అందరు ఫ్రెండ్స్ అలా ఉంటారని నేను అనడం లేదు, మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అలానే ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పేది నిజమా కాదా అనేది మీకే అర్థమైపోతుంది. మనం వాట్సాప్లో లింక్ పంపించి స్టేటస్ పెట్టి ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇది చూడండి బాగుంటుంది, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అంటే వాళ్ళు అసలు చెయ్యరండి. ఏదో పెట్టిందిలే ఆమెకి వ్యూస్ వస్తే మనకేమొస్తుంది అని చెప్పేసి వాళ్ళు అస్సలు ఓపెన్ చేయరు దాన్ని. సో నేను చెప్పేది ఒక్కటే మెయిన్ ఏంటంటే మీరు యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశారని అసలు మీ ఫ్రెండ్స్కి కూడా ఎవరికి చెప్పకండి. ఫస్ట్ చేసినట్లయితే మీ ఛానల్ గ్రోత్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పటి నుంచి మీరు వీడియోస్ అయినా షార్ట్స్ అయినా కానీ మీ ఫ్రెండ్స్కి వాట్సాప్లో అస్సలు షేర్ చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మన వ్యూస్ అనేది యూట్యూబ్లో షార్ట్స్ పెడతాం కదా, సో సబ్స్క్రైబ్స్ ఎక్కువ రావాలి అంటే షార్ట్స్ పెట్టండి. మనకు వాచ్ అవర్స్ ఎక్కువ కావాలి అంటే వీడియోస్ పెట్టండి. ఫస్ట్ వచ్చేసి మనం ఈ వైటీ స్టూడియోలో చూసినట్లయితే ఎన్లో త్రీ టాస్కులు ఉంటాయి, అవి కంప్లీట్ అవుతేనే మానిటైజేషన్ అవుతుంది మన ఛానల్. ఓకేనా ఫ్రెండ్స్? సో మనకి ఫస్ట్ అనేది సబ్స్క్రైబ్స్ ఎక్కువ కావాలి. సబ్స్క్రైబ్స్ ఎక్కువ కావాలి, మనము కూడా యూట్యూబ్లో ఒక మెంబర్గా ఉండాలి అంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చాలా కావాలి. అవి కావాలి అంటే ఎక్కువ షార్ట్స్ చేయండి. మీరు షార్ట్స్ చేయడం వల్ల మీ ఛానల్ గ్రోతింగ్ చాలా బాగుంటుంది. తర్వాత వీడియోస్ అప్లోడ్ చేయండి. ఓకేనా? మనం ఫస్టే వీడియోస్ పెడితే వ్యూస్ అనేది ఎక్కువ రావండి. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమైందా మీకు? నెక్స్ట్ వచ్చేసి థర్డ్ స్టెప్. థర్డ్ స్టెప్ అనేది మనం వీడియోస్ ఎప్పుడు పెట్టాలి అనేదంటే వైటీ స్టూడియోలో ఆడియన్స్ అని ఉంటుంది కదా, అందులోకి వెళ్ళి చూసినట్లయితే ఏ వారంలో ఎక్కువ చూస్తారు, ఏ టైంలో ఎక్కువ చూస్తారు అనేది మనకు క్లారిటీగా ఇస్తారండి. అది ఫాలో అయినట్లయితే మనకు మన ఛానల్ గ్రోతింగ్ కూడా తొందరగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ స్టెప్. ఈ ఫోర్త్ స్టెప్ అనేది ఏంటంటే మన ఛానల్ తొందరగా గ్రోత్ అయ్యి బాగా ఉండాలి, బాగా అనేది ఏదో ఛానల్ పెట్టాం, యూట్యూబ్ ఛానల్లే, నాకు ఒక ఛానల్ ఉంది అని అని అనుకోకండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి మనం గట్టిగా అనుకోవాలి, మన ఛానల్కి మనీ రావాలి, మనకు సిల్వర్ బటన్ రావాలి అని అనుకోని చెయ్యాలి. ఏదో రోజుకొకటి గుర్తొచ్చినప్పుడు ఒక వీడియో పెట్టకండి. ప్రతిరోజు అదే పనిగా పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ షార్ట్స్ అనేది మీరు అప్లోడ్ చేయండి. ఒక వీడియో అయినా పెట్టండి. ఓకేనా? మీరు షార్ట్స్ రెగ్యులర్గా పెట్టిన పెట్టినట్లయితే వ్యూస్ అనేది ఎక్కువగా ఉంటుంది, వాచ్ అవర్స్ వస్తాయి. మీరు ఒక్కరోజు కూడా వీడియో పెట్టకపోయినట్లయినట్టయితే మీ గ్రోతింగ్ మొత్తం పడిపోతుంది. ఒక్కసారి జీరోకి పోయిందనుకోండి, మళ్ళీ గ్రోతింగ్ రావడం చాలా కష్టం. సో మీరు అలా నెగ్లెక్ట్ చేయకుండా మనకి కావాలి, మనకు రావాలి అని ఒక్కటి గట్టిగా అనుకొని మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. ఓకేనా? స్టార్ట్ చేసినట్లయితే తొందరగా గ్రోతింగ్ అనేది వస్తుంది. రోజు ఫైవ్ టు సిక్స్ షార్ట్స్ అనేది అప్లోడ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఈ ఫాలో అయినట్లయితే యూట్యూబ్ అనేది తొందరగా సక్సెస్ అవుతుంది. సో ఈ ఫోర్ ప్రాసెస్ అనేది మీరు చేశారనుకోండి, వన్ మంత్లో అంటే టూ త్రీ వీక్స్లో అయినా కానీ తొందరగా ఎర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది మీకు. ఓకేనా? ఫస్ట్ మీరు మానిటైజేషన్ అవ్వాలి. అయినాక నెక్స్ట్ ఆఫ్టర్ చాలా బాగుంటుంది. సో నేనే నేనే చేశాను కదా, అందుకే చెప్తున్నాను. ఓకేనా? నేను కూడా ఫస్ట్లో మిస్టేక్ చేశాను, మీరు కూడా ఆ మిస్టేక్ చేయకూడదు అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.